చొరవ. సరిత ఉన్నత విద్యావంతురాలు. తన తల్లిదండ్రులతో కలిసి ఒక చిన్న గ్రామంలో నివసించేది. ఒకరోజు ఆమె గ్రామాన్ని తుఫాను సమీపిస్తోందన్న వార్త వింది. తన గ్రామానికి ముప్పు రాబోతుందని గ్రహించిన సరిత వెంటనే గ్రామస్తులను హెచ్చరించడానికి బయటకు పరుగెత్తింది. ఒక పెద్ద తుఫాను మన గ్రామం వైపు వస్తోంది. మనమందరం వెంటనే ఈ గ్రామాన్ని విడిచిపెట్టి సురక్షిత ప్రాంతానికి వెళ్ళాలి అని ఆమె గట్టిగా అరిచింది. ఆమె మాటలు విన్న గ్రామస్తులు ఆమెను నమ్మలేదు. మేము మా ఇళ్లను, పొలాలను, పశువులను వదిలి ఎక్కడికి వెళ్ళాలి అని వారు ప్రశ్నించారు. మనం దగ్గరలోని పట్టణానికి చేరుకోగలిగితే ప్రభుత్వం మనకు ఆశ్రయం కల్పిస్తుంది అని సరిత వారికి ధైర్యం చెప్పింది. మేము మా సర్వస్వాన్ని వదిలి ఎలా రాగలం అని ఒక గ్రామస్థుడు ఆవేదనతో అడిగాడు. మా ఆస్తులన్నీ ఇక్కడే ఉన్నాయి. మనం ఆస్తులను తిరిగి సంపాదించుకోగలం, కాని మన ప్రాణాలను తిరిగి తీసుకురాలేము కదా అని సరిత వారికి నచ్చజెప్పింది. పేద ప్రజలను ఎప్పుడూ పట్టించుకోని ప్రభుత్వాన్ని మనం ఎలా నమ్మగలం అని మరొకరు అపనమ్మకంగా అడిగారు. ప్రభుత్వం మన అభివృద్ధి గురించి పట్టించుకోకపోవచ్చు, కాని మన ప్రాణాల విలువ వారికి తెలుసు. నన్ను నమ్మండి, మనం ఈ గ్రామాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోదాం అని సరిత వేడుకుంది. సరిత మాటలలోని నిజాయితీని, ధైర్యాన్ని చూసి గ్రామస్తులు ఆమెను నమ్మాలని నిర్ణయించుకున్నారు. అందరూ తమకవసరమైన కొన్ని వస్తువులను తీసుకుని గ్రామాన్ని విడిచిపెట్టారు. వారు సురక్షిత ప్రాంతానికి చేరుకున్న వెంటనే తుఫాను గ్రామాన్ని నాశనం చేసింది. కాని గ్రామస్తులందరూ ప్రాణాలతో బయటపడ్డారు. సరిత తీసుకున్న ఒక చిన్న చొరవ ఒక పెద్ద మార్పుకు కారణమైంది.